Hi, this is Priya. Welcome to dnews. పట్టణంలోని పోలిరెడ్డిపాలెంలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకుని దేవాలయంలో శనివారం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దాతలు, భక్తుల సహకారంతో పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు సోమరాజుపల్లి రామశర్మ, తీయగూర అంజిరెడ్డి, ఇంటూరి కోటి రామమూర్తి, బండి కాశీ నాగేశ్వరరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమద్ధర్మానరి గోవింద గోవింద, ఆంజనేయ వర గోవింద గోవింద. రండమ్మా, తీసుకోండి. ఓం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. మన పోలేటిపాలెం గ్రామంలో కొలువై ఉన్న మన పోలేటిపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి మందిరమునందు ప్రతి మాసము స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రతి మాసం భక్తుల సహకారంతో విశేషముగా ఉదయం ఎనిమిది గంటల నుండి పంచామృతాభిషేక పూజా కైంకర్యములు, తదుపరి అలంకరణలు, ఆ తదుపరి స్వామివారి ఆశీస్సులతో భక్తుల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున భక్త మహాశయులందరూ ప్రతి మాసము ఈ మాసం మాదిరిగానే పూర్వం ఉత్తరోత్తర కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. కావున భక్త మహాశయులందరూ గమనించి ఈ స్వామివారి విశేషమైన జన్మ నక్షత్రమైన పూర్వాభాద్ర నక్షత్రం పర్వదినమున ఈ విశేషమైన పంచామృతాభిషేక పూజా కైంకర్యంలో పాల్గొని తదుపరి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రోజుకి ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభమై పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకుని భక్తుల సహకారంతో దిగ్విజయంగా నడుస్తూ ఉన్నది. అలాగే ఆ స్వామి వారి ఆశీస్సులతో అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వెలువగాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుతూ ఓం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. వాళ్ళు భయమన్నారు అనుకో దాన్ని అమ్మా.
ఒక్క రూపాయి, ఆర్ సాయి రోహిత్ గారు నూట ఒక్క రూపాయి, కృష్ణవరం కృష్ణమూర్తి కందిపూడి యాభై ఐదు రూపాయలు, కందిపూరి సాంబశివరావు గారు వంద రూపాయలు, ఇంటూరి భద్రాచలం గారు వంద రూపాయలు, ఈగో శివారెడ్డి గారు రెండు వందల రూపాయలు, గారెడ్డి సుబ్బారావు గారు ఎకరాలు సమార్పణలు. ఎకటేల ఆంజనేయులు గారు వంద రూపాయలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి చెల్లించి ఉన్నారు.
ఫోన్ చేశారండి.
కనకం కోటేశ్వరమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. నూట పది రూపాయలు.